ఓ ఊళ్ళో మీ ఊర్లో చలి ఎట్లుంది? మా ఊళ్ళోనైతే కొరికేత్తంది, మస్తు చలి ఉంది. వచ్చేటప్పుడు అయితే కటికంగడి కాడి నుంచి కేజీ చికెన్ అయితే తీసుకొచ్చిన. పొయ్యి ముట్టించి గిన్నె పెట్టుకున్న, గిన్నెలో సౌ గ్రామంత నూనె వేసుకున్నా, రెండు బిర్యానీ ఆకులు, కంకెడన్ని ఉల్లిపాయలు, మూడు పచ్చిమిరపకాయలు, గింతంత కొత్తిమీర, గింతంత పుదీనా, ముత్యమంత కళ్యామాకేసి బాగా గోలించుకోవాలి. గిట్ల దగ్గర పడదాకా బాగా గోలించుకోవాలి. గిన్నెనే మనం తెచ్చుకున్న కిలంత చికెన్ కూడా వేసుకోవాలి. బాగా రెండు సార్లు అయితే కడిగి పెట్టుకున్నా, కడిగి పెట్టుకున్న చికెన్ ను మొత్తం వేసుకొని బాగా గోలించుకోవాలి. గోలించుకునేటప్పుడు గింత పసుపు వేసుకోవాలి. గిన్నెలోనే రెండు పెద్ద టమాటాలు వేసి కింద మీద మొత్తం కలుపుకొని మూత పెట్టి 10 నిమిషాలు పక్కకు రావాలి. ఇంకో పొయ్యి మీద మళ్ళీ ఒక గిన్నె పెట్టుకొని ముత్తమంత కొబ్బరి వేసుకొని, ముత్తమంత జీడిపప్పు వేసుకొని, ముత్తమంత షాజీరా, చెక్క, ధనియాలు వేసుకొని కొద్దిగా అంత వేయించుకోవాలి. జరంత సలగైనాక మిర్చి జార్లు వేసుకొని మెత్తగా మిర్చి పట్టుకోవాలి. గండ్లనే గింత అల్లం వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసుకొని మెత్తగా మిర్చి పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చికెన్ కూడా 10 నిమిషాల పాటు బాగా ఉడికింది కదా, అదే మనం మిర్చి పట్టుకున్నది మొత్తం గిన్నెలు వేసుకొని కింద మీద మొత్తం బాగా కలుపుకోవాలి. 3 చెంచాలంత కారం ఎత్తన్నా, రుచికి తగ్గంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం ఎక్కువ తినేటోళ్ళు ఇంకొక 2 చెంచాలు వేసుకోండి. పెద్ద మంట మీదనే చికెన్ అయితే బాగా ఉడికించుకోండి. గిన్నెలో కొద్దిగా మంచినీళ్ళు అయితే ఎత్తన్నా. మంచినీళ్ళు వేసి కలిపి మూత పెట్టి 15 నిమిషాల పాటు వదిలేయాలి. 15 నిమిషాల తర్వాత మూత తీస్తే ముద్దుగా ఉడికింది కదా చికెన్ అయితే. చూడుండ్రి ఎంత ముద్దుగా ఉడికిందో. గిన్నెలో గింత కొత్తిమీర, గింత పుదీనా వేసి మళ్ళా కలుపుకుంటానా. గంతే, రెస్టారెంట్ స్టైల్లో చికెన్ కూర అయితే రెడీ అయింది. గిట్ల చేసుకొని తినుర్రి, సూపర్ ఉంటది. ఇంట్లోనే గిట్ల కమ్మగా చేసుకొని తింటే పానం అయితే వెళ్ళిపోతా ఉంటది. మరి అయితే ఏడిగున్నది అయినా కూడా తింటాను. అబ్బా నోరు కాలింది, అయినా కూడా సూపర్ ఉంది. మరి ఇంకెందుకు చూస్తాను, లైక్ కొట్టుర్రి. మరి ఉంటాను, బై బై.